పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనము అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 24వ వచనము నుండి 13వ అధ్యాయము 5వ వచనం వరకు. నేటి మొదటి పఠనములో బర్నబా సౌలు చేసిన సువార్త పరిచర్య గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యెరూషలేము నగరములో వేదహింసలు ప్రారంభమైనప్పుడు అక్కడున్న విశ్వాసులు చెల్లాచెదరైపోయారు. అనేక గ్రామాలకు, పట్టణాలకు వెళ్లిపోయారు. వారిలో కొంతమంది అంతియోకియా అనే ఒక నగరములో ప్రవేశించారు. అక్కడ స్థిరపడి అక్కడున్న గ్రీకులకు క్రీస్తు యొక్క సందేశాన్ని బోధించడం మొదలుపెట్టారు. క్రమేణా ఆ నగరములో అనేక మంది విశ్వాసులు ఒక సంఘముగా ఏర్పడినప్పుడు యెరూషలేములో ఉన్న క్రైస్తవ సంఘము తెలుసుకుంది. వారిని ఇంకా బలపరచటానికి యెరూషలేము నుండి బర్నబాను ఆ నగరానికి పంపించారు. ప్రియా మిత్రులారా, బర్నబా దేవుని యొక్క ఆత్మశక్తి చేత నింపబడినవాడు, గొప్ప విశ్వాసం కలిగిన వాడు. బర్నబా అంతియోకు నగరానికి వెళ్ళి అక్కడ విశ్వాసం కలుసుకుని వారికి క్రీస్తు యొక్క సందేశాన్ని అందించాడు, వారిని బలపరిచాడు. పౌలు గారిని కూడా ఆ నగరానికి తీసుకువచ్చి తన ద్వారా సువార్త పరిచర్య చేయించాలని ఆశపడ్డాడు. అందుకనే పౌలు గారి కోసం వెతికాడు. చివరికి తార్సీసులో పౌలు గారిని కనుగొని అంతియోకు నగరానికి తీసుకొచ్చి సువార్త పరిచర్య చేయించాడు. ప్రియా మిత్రులారా, బర్నబా, పౌలు వారిద్దరు కూడా ఆ నగరంలో సుమారు ఒక సంవత్సరం పాటు నివసించారు. ఆ సంఘాన్ని ఒక బలమైన క్రైస్తవ సంఘముగా తీర్చిదిద్దారు. ఆ సంఘంలో ఉన్న అనేక మంది గొప్ప విశ్వాసులయ్యారు. దేవుని యొక్క ఆత్మశక్తి పొందుకుని ప్రవచించడం మొదలుపెట్టారు. ప్రియమిత్రులారా, వారందరూ కలిసి ఒకరోజు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు పవిత్ర ఆత్మ వారికి తెలియచేసింది ఏమని? బర్నబా పౌలులను ఒక ప్రత్యేకమైన పనికి ఎన్నుకున్నారు, వారిని పంపివేయండి అన్నప్పుడు వారందరూ కూడా ఉపవాస ప్రార్థన చేసి బర్నబా పౌలు శిరస్సుల మీద వారికి చేతులు ఉంచి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి వారిని ప్రేషిత కార్యానికి పంపివేస్తున్నారు. ప్రియా మిత్రులారా, వారు సైప్రస్కు వచ్చి అక్కడి నుంచి అనేక ప్రాంతాలకు వెళ్ళి క్రీస్తు యొక్క సందేశాన్ని ప్రకటించారు. క్రైస్తవ సంఘాలను ఏర్పాటు చేశారు. ప్రియమిత్రులారా, నేటి సువిశేషము యోహాను సువార్త 12వ అధ్యాయము 44వ వచనము నుండి 50వ వచనం వరకు. నేటి సువార్తలో దేవుని యొక్క వాక్కును ఆలకించేవాడు రక్షణ పొందుకుంటాడు అని ధ్యానం చేసుకుంటున్నాం. ప్రియా మిత్రులారా, ఎవరైతే ప్రభుని విశ్వసిస్తారో అటువంటి వారు తండ్రిని విశ్వసిస్తారని, ప్రభుని చూసిన వారు తండ్రిని చూసినట్లే అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ప్రభు తండ్రి చేత ఈ లోకానికి పంపబడ్డాడు. తండ్రి బోధించమన్నదంతా కూడా ఈ లోకంలో యేసు ప్రభు బోధించి ఉన్నాడు.
అందుకని యోర్దాన్ నదిలో ప్రభు బాప్తిసం స్వీకరించినప్పుడు తండ్రి దేవుడు ఈ విధంగా పలుకుతున్నాడు, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన గురించి నేను ఆనందిస్తున్నాను అని తెలియచేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రి యొక్క మాటలను మనము యేసుక్రీస్తు ప్రభు ద్వారా తెలుసుకుంటున్నాం. తండ్రి యొక్క ప్రేమ సందేశాన్ని యేసు ప్రభు మానవులకు ప్రకటించి ఉన్నాడు. కాబట్టి ప్రభు యొక్క బోధను ఆలకించిన వాడు రక్షింపబడతాడు, ప్రభు యొక్క బోధలు ఆలకించిన వాడు రక్షణ పొందుకోడు అనే విషయాన్ని నేటి సువార్తలో యేసు ప్రభు తెలియజేస్తున్నాడు. ఈ లోకములో ఉన్న మానవులకు వెలుగును దయచేయటానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే ప్రభు యొక్క వాక్కును ఆలకిస్తారో, ప్రభుని స్వీకరిస్తారో అటువంటి వారు వెలుగును పొందుకుంటారు అని కూడా తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము ప్రభు యొక్క మాటలు ఆలకిస్తే మనము వెలుగును పొందుకోగలం, జీవపు వెలుగును పొందుకోగలం. అంధకారము తొలగిపోతుంది, క్రీస్తు యొక్క జ్యోతి మన జీవితంలో ప్రవేశిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నన్ను తృణీకరించి నా మాటలు ఆలకింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. నేను పలికిన నా వాక్కే అంతిమ దినమున వానిని ఖండించును. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభుని తిరస్కరించినప్పుడు, యేసు ప్రభు యొక్క వాక్కును తిరస్కరించినప్పుడు, యేసు ప్రభు యొక్క రక్షణ సందేశాన్ని మనము తృణీకరించినప్పుడు మనము దండనకు గురవుతాం, శిక్షకు లోనవుతాం. ప్రియా సహోదరి సహోదరులారా, ఎందుకంటే ప్రభు తెలియజేస్తున్నాడు, తన ఉత్థానం అనంతరము అపోస్తులకు దర్శనమిచ్చి ప్రభు తెలియజేస్తున్నాడు, ఎవరైతే ఈ సత్య సువార్తను ఆలకించి విశ్వసిస్తారో అటువంటి వారు రక్షింపబడతారు, విశ్వసింపని వారు ఖండింపబడతారు అనే విషయాన్ని ప్రభు తెలియజేసి ఉన్నాడు. కాబట్టి ఈ సత్య సువార్తను మనము విశ్వాసముతో ఆలకించి మనం స్వీకరించాలి. ఈ సత్య సువార్తను వ్యతిరేకించేవాడు, తృణీకరించేవాడు తప్పకుండా తగిన మూల్యాన్ని చెల్లించుకుంటాడు. ప్రియా మిత్రులారా, నా అంతటి నేను ఏమి మాట్లాడను, నన్ను పంపిన తండ్రి నేను ఏమి చెప్పవలనో ఏమి మాట్లాడవలనో ఆజ్ఞాపించి ఉన్నాడు. ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును. కనుక నేను ఏది మాట్లాడినను తండ్రి నాతో చెప్పినట్లే మాట్లాడుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు తెలియజేస్తున్నాడు, తాను బోధించేదంతా కూడా తండ్రి చిత్తమే. తండ్రి తనకు తెలియచేసిన వాటినే బోధించాడు గాని తన సొంతగా ఏమీ బోధించలేదనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. యేసు ప్రభు ఈ లోకములో తనకు నచ్చినట్లు కాకుండా తండ్రి చిత్త ప్రకారంగా జీవించి ఉన్నాడు.
తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే ప్రభు ఈ లోకములో జీవించి ఉన్నాడు. తన కష్టం వచ్చినా, బాధ వచ్చినా, వేదన కలిగిన తండ్రి కొరకే వాటన్నిటిని కూడా భరించి ఉన్నాడు. ప్రియమిత్రులారా, మనం కూడా ఈ లోకములో మనము దేవుని చిత్తానికి అనుగుని దేవుని చిత్త ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి మొదటి పట్టణంలో బర్నబా పౌలులు సత్య సువార్తను ప్రకటించటానికి తమ యొక్క జీవితాన్ని వారు త్యాగం చేసి ఉన్నారు. అలుపెరగని సువార్త బోధకులుగా పనిచేసి ఉన్నారు. ప్రభువా, మేము కూడా ఈ సువార్తను వ్యాపకం చేయటానికి కావలసిన గొప్ప విశ్వాసాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తున్నాడు, ఎవరైతే తన యొక్క వాక్కును ఆలకిస్తారో అటువంటి వారు రక్షింపబడతారని. మేమందరం కూడా నీ వాక్కును ఆలకించి నీ వాక్కు ప్రకారంగా జీవించి రక్షణ పొందుకునే వాక్యాన్ని దయచేయండి. మా జీవితంలో మా చిత్తము నెరవేరాలని కోరుకోకుండా దైవ చిత్తమే నెరవేరాలని కోరుకునే గొప్ప మనస్సును ప్రసాదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.